ద్వితీయోపదేశం ఎనిమిది పద్దెనిమిది. కాగా ఆయన నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకోవాలను, ఏలైనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్టు నేటి వలె స్థాపింపవలనని మీరు భాగ్యము సంపాదించుకున్నటకు సామర్థ్యము కలుగు చేయవాడు కూడా దేవునికి మహిమ కలుగు. భాగ్యము సంపాదించుకోవడానికి సామర్థ్యాన్ని ఎవరిస్తున్నారు? దేవుడే. దేవునికి నీ టాలెంట్ కాదు, ఆ జ్ఞానం దేవుడు నీకు ఇస్తున్నాడు. First priority to God, తర్వాత పెట్టు డబ్బు కొరకు. సమస్తమైన కీడులకు మూలమైన డబ్బు మీద వైపు చూసావా, ఎప్పుడు అసలు ఎవరికి వెళ్తుందో తెలియదు. చూడు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కాగా దేవుడు ఏం చేస్తాడు? జ్ఞాపకం చేసుకుని వాళ్ళను ఎల్లనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు నేటి వలె ప్రమాణం చేస్తాడంట. ఒక ప్రమాణం చేస్తున్నాడు ఎవరు? దేవుడే. నీకు భాగ్యము సంపాదించుకున్నటకు నీలోనే నేను సామర్థ్యాన్ని పెట్టి అన్నాడు.
సామర్థ్యం.
దేవునికి మహిమ కలుగునుగా. చూడండి, దశమ భాగం ఇచ్చినోడు కూడా నరకానికి వెళ్ళాడు, తెలుసా మీకు? దశమ భాగం ఇచ్చినోడు కూడా ఎందుకు చూద్దాం ఇక్కడ స్పష్టంగా. నాన్న మార్కు సువార్త పది పదిహేడు నుంచి చదువునాను.
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసు వారసుడు అవుట వలన అగుటకు నేనేమి చేదునని ఆయనను అడిగెను.
ఆయన బయలుదేరి ఆ ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, ఆ ఆ ఆ యేసు
యేసు, నన్ను సత్పురుషుడని ఏల చెప్పుచున్నావు?
ఆ ఆ
దేవుడొక్కడే కాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను కదా అని అతనితో చెప్పెను.
ఆ ఆ దొంగిలివద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము. Very good.
అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటినని చెప్పెను.
అందుకతడు, బోధకుడా, అబ్బా చిన్నప్పటి నుంచి నన్ను అన్నీ అనుసరిస్తున్నానయ్యా అంటున్నాడు. ఎవరితోటి? యేసుక్రీస్తు ప్రభు వారితోటా.
యేసు అతనిని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి
నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నువ్వు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకి ఇమ్ము.
బీదలకిమ్ము
ఏమంటున్నాడు దేవుడు? నీకున్నదంతా అమ్మేసి ఏం చేస్తాడు?
బీదలకిమ్ము
బీదలకి ఇమ్ము అంటున్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసుక్రీస్తు. ఇతను ఏమన్నాడు? అయ్యా నువ్వు చెప్పినవన్నీ నేను చేస్తున్నాను అయ్యా, నువ్వు చెప్పినవన్నీ నేను చేస్తున్నాను కదా అన్నప్పుడు నీకు ఒకటి కొద్దిగా ఉంది అన్నాడు. నీ ఆస్తి అంతా అమ్మేసి ఏం చేయమన్నాడు?
బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను
బీదలకి ఇమ్మన్నాడా? పరలోకమందు నీకు ధనం వస్తుంది, నువ్వు ఇచ్చి నన్ను వెంబడించు అన్నాడు.
వెంబడించుమని చెప్పెను. అతడు మిగుల ఆస్తి ఆస్తి కలవాడు కనుక
ఏంటంట? మిగుల ఆస్తి గలవాడు కనుక
ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
చూసారా, డబ్బులు నీ ఇల్లు అంతా అమ్మేసి డబ్బులు ఇరా పేదల కంటే ఏమైపోయాడు అంటే అది అన్నీ చేస్తున్నాడు, అన్నీ చేసేస్తున్నాడు. నువ్వు చెప్పిన చిన్నప్పటి నుంచి చేస్తున్నా కదయ్యా, తల్లిదండ్రులు సన్మానించున్నావు, కానుక ఏమన్నావు, పొరుగు అని ఆశించొద్దన్నావు, నువ్వు ఏది చెప్తే చేసేసాగా. అంటే నీకు ఒకటి కొదువుగా ఇచ్చే గుణం ఉంటే నీకు దేవుడు ఏం చేస్తాడు? వరదలై వచ్చేస్తాడు డబ్బు నీకు. నేను నా దేవుని రాజ్యాన్ని కట్టాలి, నా సంఘాన్ని నేను కట్టాలి, సువార్త ప్రకటించబడాలి నా ద్వారా. నేను వెళ్ళకపోయినా దైవజనుడు పంపించాలి, కొంతమంది దైవజనులు పంపించాలి నేను వెళ్ళకపోయినా అని ఎప్పుడైతే నువ్వు ఒక నిబంధనతో కూడినటువంటి నిబంధన చేసుకుంటావో దేవునితో, డెఫినెట్గా దేవుడు నీకు డబ్బులు ఇస్తాడు. కరెక్టే కాదా? కరెక్టే కాదా? మిగులు ఆస్తిపరుడు అంట, అన్ని చేశాడు. చివరికి ఏమైపోతాడు? చివరికి అవన్నీ అమ్మి పిల్ల పేదలు గీయమంటే సాలే సంబడం అని వెళ్ళిపోయాడు. ఏమంటున్నాడు అంటే లోనేముంది అతనికి? ద్వితీయోపదేశ కాండము మనకు ఎలాంటి ఆశీర్వాదం కావాలంటే ఆశీర్వాద పెట్టాలా, ఆత్మని మరియు క్రీస్తుని పెట్టాలి. చూడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, సమృద్ధిగా ఇస్తాను అన్నాడు.
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును,
అబ్బా, చెట్టుకి ఏం కావాలా? నీళ్లు కావాలా. చెట్టు మొక్క కావాలన్నా, మానవాలన్నా, పూత పిందె కాయలు కాయాలన్నా ఏం కావాలి దానికి? నీరు కావాలి. కాబట్టి వర్షాన్ని ఎలా అంటే సమృద్ధిగా కురిపిస్తా అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. తొలకరి వర్షాన్ని మరియు కడవరి వర్షం. తొలకరి వర్షం దేనికి? మొక్క రావటానికి. కడవరి వర్షం దేనికి? ఫలం రావటానికి. దేవునికి మహిమ కలుగునుగా. దానికి కావాల్సిన వర్షం సమృద్ధిగా కురిపిస్తానా?
నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును.
ఆకాశమను తన మంచి ధననిధిని తెరిచి,
నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు.
సరే దేవుని దగ్గర వచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుంది? అప్పిస్తావు కానీ అప్పు ఇప్పుడు ముందు ఎవరిని పెట్టాలా? ఇప్పుడు నిబంధన చేసుకోవాలా వద్దా? వాళ్ళు డబ్బు అన్నీ ఫాలో అయినా చివరికి రూపాయి ఇవ్వకపోతే అతని పరిస్థితి ఏమైపోయాడు? దేవుడు చెప్పిన మాట వినకపోతే. దయచేసి వినండి, మీకు డబ్బు కావాలన్నా ఆశీర్వాదం కావాలన్నా విత్తకుండా పంట కొయ్యలేవు. కొయ్యగలవా? ముందు వాగ్దానాన్ని విత్తు ఫస్ట్. ఏ వాగ్దానమైతే దేవుడు ఇచ్చాడు, ఏమైంది వాగ్దానమో ఇది క్లెయిమ్ చేయండి దేవుని సన్నిధిలో. ఏదైతే నువ్వు క్లెయిమ్ చేయవో దాన్ని నువ్వు పొందుకోలేవు. ఎలా ఉంటాయి? పట్టణంలో దీవించబడతావు, మరి బయటికి వెళ్ళినా దీవించబడతావు, లోపలికి వచ్చినా బయటికి వెళ్ళినా పిండి పిసుకు రొట్టె. చూడు, సింపుల్ ప్రేయర్ చేశాడు. ఫైనల్గా ఏమన్నాడు? ఏ కీడు రాకుండా నన్ను తప్పి. అంటే సమస్త ధనం దేనికి? సమస్త కీడులకు మూలం కాబట్టి అక్కడ కూడా పెట్టేశాడు ఫిట్టింగ్. చూసారా ఎలాంటి ప్రార్థన చేస్తాడు? జ్ఞానయుక్తమైన ప్రార్థన చేస్తున్నాడా లేదా?
చదువునానా? ఇజ్రాయెల్ గురించి మొరపెట్టి నీవు నన్ను నిశ్చయముగా
నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా నుండ తోడుగా ఉండ దయచేసి
నా సరిహద్దులను విశాలపరిచి నీ చెయ్యి నాకు చూడండి, దావీదుకి ఎలాంటి చెయ్యి తోడుగుందంటే ఎడతెగక దేవుని హస్తము తోడుగా. ఈరోజు మనకు కూడా ఎడతెగక దేవుని హస్తం తోడుగా ఉంది. చూడు, ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయాలి, అది ఎగ్బేజ్ చేసినట్టు చేయాలి వద్దా? చేయాలి.
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి మనవి చేసిన దానిని అతనికి దయచేసెను.
హల్లెలూయా. చూడండి, ఆశీర్వాదపు సిరిని మనం స్వతంత్రించుకోవాలి. చూడండి, అన్యాయపు సిరి మనకు అవసరమే, అవన్నీ మనకు దూరం అయిపోనుగా. వితౌట్ పర్మిషన్ ఆఫ్ గాడ్ ఒక్క రూపాయి కూడా మనకొద్దు. దేవుని పర్మిషన్ తోటే, మరి దేవుని అనుమతితోటే రావాల్సిన ఆశీర్వాదము మనకు రావాల. చూద్దాం ఇక్కడ చూడండి, దావీదు అంటున్నాడు కీర్తన నూట పద్దెనిమిది ఇరవై ఐదు. కీర్తన నూట పద్దెనిమిది ఇరవై ఐదు, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి నన్ను అభివృద్ధి కలిగించు. అభివృద్ధి కలిగించు. అభివృద్ధి పొందాలా వద్దా? ఇప్పుడు మనం ఏం చేయాలా? రక్షించబడాలా, అభివృద్ధి పొందాలి. దావీదు ఇంకో మాట అంటాడు, అయ్యా నువ్వు మమ్మల్ని రక్షించయ్యా, మమ్మల్ని ఆశీర్వదించయ్యా, మాకు కాపరవై నువ్వు మమ్మల్ని ఉద్ధరించు ప్రభువా, కాపరవై మమ్మలను ఉద్ధరించు అని చెప్పి ఎప్పుడు ఎవరిని పెట్టాలి ముందు? రక్షించయ్యా, అభివృద్ధి పరుచు మమ్మల్ని దేవా. లార్డ్ బ్లెస్ మీ అని అడగలవద్దా? లార్డ్ అని పెట్టి ప్రభువుని ఏం చేయాలి? ముందు ప్రభువుని పెట్టి మమ్మలను రక్షించు ప్రభువా, మమ్మలను దీవించు ప్రభువా, మమ్మలను ఆశీర్వదించు ప్రభువా, మమ్మలను అభివృద్ధి పరచు. దేవునికి మహిమ కలుగును గాక. చూద్దాం దావీదు ఎలా ప్రార్థన చేస్తాడు చూద్దాం. ఇక్కడ ఒక మాట, అన్యాయపు సిరి, ఒక ఉపమానం చెప్తున్నాడు. లూకా సువార్త పన్నెండో అధ్యాయము పదహారు నుంచి ఇరవై. లూకా సువార్త, ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి చదువుతున్నా నాన్న.
నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి
చూడండి, గొప్పగా ఆలోచించుకుంటున్నాడు సొంత జ్ఞానంతో.
వాటిని వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తి ప్రాణమా, అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము.
గొప్ప గొప్ప కోట్లు కట్టించుకుంటాను. ఆ ఆ ఆ ఆ ఆ సుఖించుము, తినుము. అబ్బా తిను తాగురా, ఇక రెండు నాలుగు గంటలు ఇదే పనిలో ఉండరా. ఇటు పని ఏంది? సంబంధం లేని అల్లుళ్ళకి ఇచ్చేస్తా ఉంటారు. సంబంధం ఉండదు, అల్లుడు ఎవరో తెలీదు, వాళ్ళ కోసం సంపాదిస్తుంటారు తెలుసా. పాపాత్ములు కూడా ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు బంగారు కొట్లో డబ్బులు మన దగ్గర ఉన్నాయి తెలుసా? ఎంతమంది తెలుసు? చెప్పానా? మన డబ్బు వాడి దగ్గర ఉంది.
దేవుడు చెప్తున్నాడు, పాపాత్ములంట తిని తినక కష్టపడి సంపాదిస్తారంట ఇరవై నాలుగు గంటలు. దేని కొరకు? నువ్వు బీదడికి ఒక ఇరవై రూపాయలు, ఇప్పుడు ఇరవై ఇరవై రూపాయలు ఇచ్చేసి ఇల్లు, అడుక్కునేవాడికి ఇరవై రూపాయలు టిఫిన్కి, ఒక యాభై రూపాయలు భోజనానికి ఇచ్చేసి ఇల్లు ఇచ్చి క్లెయిమ్ చేయి, ప్రభా బీదలను కనికరించు వారి కొరకు వారంట డబ్బు దాచి పెడుతున్నారంట. ఆ వాళ్ళు బంగారు కొట్లో ఎవరి కోసం డబ్బులు దాచి పెడుతున్నారు? నువ్వు ఎవరికైతే టిఫిన్కో భోజనంకో అన్నంకి డబ్బులు ఇస్తావో, నాకు ఒక అతను యాభై వేలు ఇచ్చాడు, లైవ్ అయితే అయింది. ఇది క్లెయిమ్ చేశాను. రోజు పొద్దున్నే మూడు టిఫిన్ ప్యాకెట్లు, ఒక ఐదు టిఫిన్ ప్యాకెట్లు కట్టుకొని వెళ్ళేవాడిని. ఒకరోజు అడుక్కునే వాళ్ళు ఒక్కళ్ళు దొరికేవాళ్ళు కాదు. స్వామి దైవా, ఒక్కరోజున ఒక్క అడుక్కునే వాళ్ళు అయ్యా అని దండం పెడతానే ఉండి ఫిలిం నగర్ అంత తిరిగినా దొరికేవాళ్ళు కాదు ఒక్కో రోజు అయితే. ఎప్పుడైతే ఇది క్లెయిమ్ చేశానో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక రూపాయి కింద వేసి పేడ మీద, అది నీదేరా తీసుకో అని, అది కూడా మన కండిషన్ అనమాట. చేత్తో కాదు నాలుగుతో తీసుకుంటే తీసుకుంటాడు. అలాంటి వాడు బంగారు కొట్టాడు. యాభై వేలు తీసుకొచ్చి ఇచ్చాడు నాకు. మైండ్ బ్లోయింగ్ నాకు. అంతే, వాగ్దానాన్ని ఇచ్చిన దేవుడు నమ్మదగిన.